జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 22వ శ్లోకము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఓం. శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతలోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. అర్జున, మానవుడు చినిగిన వస్త్రాలను వదిలేసి క్రొత్త వస్త్రాలను ధరించినట్టే శరీరములో ఉన్నటువంటి జీవుడు కూడా శిథిలమైన శరీరాలను వదిలేసి క్రొత్త శరీరాలను ధరిస్తూ ఉంటాడు అంటూ పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అయితే మానవుడు పాత వస్త్రాలను పారవేసినప్పుడు బాధపడటం లేదు, కానీ క్రొత్త వస్త్రాలను ధరించినప్పుడైతే సంతోషాన్ని పొందుతూ ఉన్నాడు. ఆ రకంగానే జీవుడు ఒక శరీరము ద్వారా ఎంతకాలము తాను కర్మలను చేయాలో, ఎంతకాలం పాటు చేసిన కర్మలకు ఫలాన్ని ఆ శరీరములో ఉన్నప్పుడు అనుభవించాలో, ఈ విషయాలన్నింటినీ ఆ శరీరాన్ని మనకు ఇచ్చినటువంటి వారు నిర్ణయం చేసి పెడతారు. అంటే భగవానుడు నిర్ణయం చేసి పెడతాడు. ఆ రకంగా జీవుడు ఒక శరీరములో తన కర్మానుభవము పూర్తి కాగానే ఆ శరీరాన్ని వదిలేస్తాడు. అంటే జీవుడు శరీరాన్ని వదిలివేయటములో ఆ శరీరానికి ఉండేటటువంటి వయస్సుతో సంబంధం లేదు, ఆ శరీరము ఇంకా ఎంత నిగనిగలాడుతోంది అన్న విషయముతో సంబంధం లేదు, ఆ శరీరానికి ఏమైనా వ్యాధులు వచ్చాయా అన్న విషయముతో కూడా సంబంధం లేదు. అంటే జీవుడు శరీరాన్ని వదిలివేయడములో ప్రధానమైనటువంటి కారణం ఆ శరీరాన్ని మనకు ఇచ్చినటువంటి వారి నిర్ణయమే ప్రధానమైనటువంటి కారణం.
ఈ విషయాన్ని మనము నిత్య జీవితములో కూడా గమనించవచ్చు. మనం కొన్ని వస్తువులను వాడుతూ ఉంటాం. అవి ఎట్లాంటి వస్తువులంటే ఒక్కసారి మాత్రమే వాడి పడేయాల్సిన వస్తువులు. వాటిని మనం ఒక్కసారే వాడుతున్నాం. ఆ తర్వాత కూడా ఆ వస్తువు బాగానే ఉంటుంది, వాడుకోవచ్చు కూడా, అయినా వాడటం లేదు. ఎందుకంటే వాటిని తయారు చేసి ఇచ్చినటువంటి వారు చేసిన నిర్ణయం అంతే, ఒక్కసారి వాడటం. ఆ నిర్ణయాన్నే మనం పాటిస్తూ ఉన్నాం. ఆ రకంగానే శరీరాలు కూడా ఎంతవరకు జీవుడు వాడుకోవాలో భగవానుడు నిర్ణయం చేస్తాడు. ఆ క్రమంలో జీవుడు ఒక్కొక్కసారి పసి శరీరములో నుంచి కూడా నిష్క్రమిస్తూ ఉంటాడు, యవ్వన శరీరములో నుంచి నిష్క్రమిస్తూ ఉంటాడు, వృద్ధాప్యం వచ్చాక నిష్క్రమిస్తూ ఉంటాడు. ఈ రకంగా జీవుడు శరీరములో నుండి వెళ్ళిపోవటం అనేటటువంటిది భగవన్ నిర్ణయం. ఈ విషయాన్నంతటినీ అవగాహన చేసుకొని శరీరములో నుండి జీవుడు వెళ్ళిపోయే విషయములో దుఃఖించాల్సినటువంటి అవసరము లేదు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. అంతేకాదు, ఇక మానవుడు క్రొత్త బట్టలు వేసుకున్నప్పుడు ఆనందాన్ని పొందుతాడు కదా, మరి అట్లాగే జీవుడు కూడా క్రొత్త శరీరాన్ని పొందినప్పుడు ఆనందించాలి. ఎప్పుడు ఆనందిస్తాడు? మంచి శరీరాలు వస్తే ఆనందిస్తాడు. ఆ మంచి శరీరాలు ఎప్పుడు వస్తాయి జీవుడికి? ఇప్పుడున్నటువంటి శరీరములో మంచి పనులు చేస్తే ఈ శరీరములో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ జీవుడికి జంతు శరీరాలు కాకుండా మంచి శరీరాలు వస్తాయి. ఆ రకంగా జీవుడు క్రొత్త శరీరాన్ని పొందినప్పుడు ఆనందిస్తూ ఉంటాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, ఇప్పుడు ఈ శరీరంలో మనం ఉన్నాం. ఏనాడో ఒకనాడు ఈ శరీరాన్ని వదిలివేసిన తర్వాత అప్పుడు మనకి వచ్చేటటువంటి శరీరాలు మంచి శరీరాలు కావాలి. దానికి కావలసినటువంటి సాధన ఇప్పుడే చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ సత్కర్మలను ఆచరిస్తూ ఉందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.